సంగారెడ్డి బైపాస్ రోడ్డు విస్తరణలో భాగంగా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నుంచి బసవేశ్వర విగ్రహం వరకు రోడ్డు వెడల్పు కోసం సీఎం రేవంత్ రెడ్డికి లెటర్ ఇవ్వడం జరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి 12 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేశారని జగ్గారెడ్డి తెలిపారు. పనులు ప్రారంభమయ్యాయని, అందులో భాగంగా శనివారం ఆర్ఎన్బి ప్రహరీ గోడ, ఆర్డీఓ ఇల్లును ప్రజల కోసం రోడ్డు విస్తరణలో భాగంగా జగ్గారెడ్డి దగ్గరుండి కూల్చివేయించారు. ఈ రోడ్డు విస్తరణ పూర్తయితే Prashanth Nagar, Indiranagar, Vijayanagar colony, drivers association colony, Balaji Nagar colony, revenue colony, bankers colony, Ayyappa colony, ordnance factory colony ప్రజలకు సౌకర్యంగా ఉంటుందన్నారు. అదేవిధంగా కొత్త బస్టాండ్ నుండి ఐబీ మీదుగా బసవేశ్వర చౌరస్తా, కొండాపూర్, సదాశివపేటకు వెళ్లే వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పుతాయని జగ్గారెడ్డి తెలిపారు. బైపాస్ రోడ్డు విస్తరణలో కేవలం ప్రభుత్వానికి సంబంధించిన నిర్మాణాలే ఉన్నాయి, వాటిని మాత్రమే కూల్చివేస్తున్నామని జగ్గారెడ్డి వివరించారు. ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులను రోడ్డు విస్తరణలో భాగంగా కూల్చివేయమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎండిఏ, మున్సిపల్, విద్యుత్ అధికారులతో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, నాయకులు బొంగుల రవి, రఘుగౌడ్, జార్జ్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, శాంతి తదితరులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డికి లెటర్ ఇచ్చి ఈ శాంక్షన్ తెచ్చిన హెచ్ఎండిఏ ఫండ్స్ టెండర్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఏం చేసినామంటే ఆర్ఎన్బి ఆర్డీఓ ఇల్లు ఆయన ముంగటు ఇల్లు, ఇంటి ముంగటు ఉన్న ఆయన గ్యారేజ్ గెస్ట్ హౌస్, ఆయన కాంపౌండ్ వాళ్ళంతా కూలగొట్టమని అధికారులకు చెప్పిన అది కూలగొట్టేసారు. ఇప్పుడు దాని తర్వాత ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఉంది కదా, ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ కాంపౌండ్ వాళ్ళు మొత్తం కూలగొట్టేసినాం. ఇప్పుడు ఆఫీస్లో మెయిన్ ప్రైవేట్ వాళ్ళు కూలగొడతలేము, ప్రైవేట్ వాళ్ళు లేవు కూడా ఇక్కడ, వీళ్ళే ఉన్నాయి. తర్వాత జ్యుడిషియల్ ఉన్నాయి, అది మున్సిపల్ కమిషనరు వాళ్ళు చూస్తున్నారు అదంతా. ఇది ఈరోజు ఇది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే చాలా పెద్ద రోడ్ ఇది, దాదాపు దీని కింద ప్రశాంత్ నగర్ కాలనీ, ఈ రోడ్డుకి ప్రశాంత్ నగర్ కాలనీ, ఇందిరా కాలనీ, అట్లా వడ్డెర ఏంద్రా మీది ఏంద్రా విజయనగర్ కాలనీ, అటు ఇందిరానగర్ కాలనీ, ఇటు డ్రైవర్ అసోసియేషన్ కాలనీ, ఇటు పోతేనేమో బాలాజీ నగర్, అంటే రెండు వస్తాయి, ఇటు బాలాజీ నగర్, అటు రెవెన్యూ కాలనీ, ఇవంతా రెవెన్యూ కాలనీ లేదా బ్యాంకర్స్ కాలనీ, లేకపోతే Ayyappa colony, ordnance factory colony, అంతా అదే కదా తిరిగేదంతా. ఇవంతా పెద్ద కాలనీ ఇదంతా. కాబట్టి ఈ రోడ్డు వెడల్పు అవసరం వచ్చింది ఇక్కడ. అందుకే ఈ వెడల్పు దానికోసము ఆర్డీఓ ఇల్లుకు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు ఆయన గ్యారేజ్ ఇప్పుడు గుల్లగొట్టేసారు, ఆర్ఎన్బి గుల్లగొట్టేసారు. ఇంకా మిగతా కూడా అన్ని అఫీషియల్స్ ఉన్నాయి, అవన్నీ గుల్లగొట్టే కార్యక్రమంలో భాగమే ఈరోజు ఇదంతా స్టార్ట్ చేసారు హెచ్ఎండి అధికారులు, మున్సిపల్ అధికారులు, మన టీం అంతా చేస్తే మొత్తం మీద వెడల్పు కార్యక్రమం మొదలైంది. ఇది సబ్జెక్ట్. ఎవరు చెప్పాలి?
పేరు సమాచారం అప్పుడే చెప్పొచ్చు కదా, కలెక్టర్ అప్పుడే చెప్పొచ్చు కదా. అదే స్టార్ట్ చేస్తున్నాం పని వచ్చి.
అడ్డం తీస్తున్నావా? ఈ ఫోటోలు తీయచ్చు కానీ డైరెక్ట్ తీస్తే కొంచెం క్లారిటీ.
ఓకే. ఎక్కడ చేస్తున్నా? లోపల లోకల్కి వెళ్తున్నా.
పైన
పోయేటి వచ్చేట్టు కదా బంధువులు. అంటే నేను సన్న డివైడ్
అంటే నీకు
సన్నగా ఉంటుంది లేదా?
వీళ్ళు మంచి 11 మీటర్లే వస్తుంది. అవి వచ్చేసి యాక్సిడెంట్ అయింది.
అవును,
కరువు వస్తుంది. అంటే
ఏం చెప్పాలంటే డివైడర్ పెట్టి అసలు మొత్తం కూడా మొత్తం రామనాథ్ డీపీ రా మొత్తం ఆఫీస్ పని పోనీ పోనీ వాళ్ళ మోని అలా మోని కాఫీ ఎందుకు కట్టుకోరు? నేను అక్కడికి ఆపేసిన. పర్సనల్గా పోయి కలిసి సార్ ఇవన్నీ తీస్తున్నాము. ఇప్పుడు పార్కింగ్ ఉంది కదా, ఇది వేసేసి మళ్ళీ మనం ఏం కట్టియాలి కదా, కంపౌండ్ వాళ్ళు అన్ని కట్టిస్తాం సార్. హెచ్ఎం నుంచి కట్టిస్తున్నాం, వాళ్ళే కట్టిస్తున్నారు. ఇద్దరు పోయి కలిసి ఇది ఆడదాకా ఏమేమి ఉందో అది క్లియర్ ఇచ్చి
Nihal, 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 నువ్వే కోపం, మళ్ళా కోపం అవుతుంది. వీడియో ఏం తీసిన?
ఇద్దరు కలిసి.
చెట్టు పోతే అంతే ఇంకేం?
లోపల చెట్టు దాకా
ఓకే. ఇక చేసేసి కాట్ చేయండి. ఇంకా ఇదే ఇక మిగతా రోజులే ఇంకా.
గాంధీ.